Welcome to B N R Properties. Present మనము ఇప్పుడు చూస్తున్న ఈ ప్లేస్లో ముప్పై రెండు లక్షలకు ఒక ఇల్లు, ముప్పై ఐదు లక్షలకు ఒక ఇల్లు, కొత్త ఇల్లులు కడుతున్నామండి. మీకు నచ్చినట్టు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిస్తామండు కన్స్ట్రక్షన్ చేసిస్తాము. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒకటి ఉన్నది, వెస్ట్ ఫేసింగ్లో ఒకటి ఉన్నది. సో ఇలాంటి డైమెన్షన్తో ఇంత తక్కువ ధరలో ఇల్లులు అనేవి దొరకడం చాలా కష్టం అండి. అందుకోసం మేము ఈ వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. వీడియో చూసిన తర్వాత కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఒక్కసారి వీడియో చూద్దామండి. సో మనకు ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంటుందండి ప్లాట్. ఇక్కడ రాళ్ళు బాతున్న చూడండి, వైట్ కన్నీళ్ళు, ఇదే ప్లాట్ అండి. మనకు ఇటు వచ్చేసి మనకు వెస్ట్ సైడ్ ఉంటుంది. వెస్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు అండి. మనకు ఇళ్ళ మధ్యలో ఉంటుంది. Opposite twenty five feet twenty five feet road, already C C road కూడా వచ్చిందండి ఇక్కడికి. సో మనకు ఈస్ట్ సైడ్ కూడా మనకు ఫార్టీ ఫీట్ రోడ్ ఉన్నది. ఆల్రెడీ సీసీ రోడ్ కూడా వచ్చిందండి అటు సైడ్ కూడా. అటు సైడ్ ఈస్ట్ సైడ్ వస్తుంది. సో మనకు ఈస్ట్ వెస్ట్ రెండు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకుంటే ఈ ప్లాట్లలో ఇల్లులు స్టార్ట్ చేస్తున్నామండి. ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఇల్లు స్టార్ట్ చేస్తున్నాము. మీరు ఇప్పుడు తీసుకుంటే రేట్ తక్కువకి వస్తుంది, ప్రైస్ మంచి ప్రైస్కి వస్తుందండి. ఇది ఇది టోటల్గా మన ప్లాటు ఇట్లా ఉంటుందండి. మనకు ఈస్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది, వెస్ట్ సైడ్ రోడ్డు ఉంటుంది. మనకి దీంట్లో టోటల్గా ఇది నూట పది గజాల ప్లాట్ అండి. దీంట్లో రెండు ప్లాట్లు చేస్తున్నాము. ఒక ప్లాట్ వచ్చేసి మనకు యాభై గజాలు చేస్తున్నామండి. యాభై గజాలు ముప్పై రెండు లక్షలు ఇల్లు కట్టిస్తే చెప్తున్నాము. ఒక ప్లాట్ వచ్చేసి మనకు అరవై గజాలు చేస్తున్నామండి. దీంట్లో మనకు ఇల్లు కట్టిస్తే ముప్పై ఐదు లక్షలు చెప్తున్నాము. ఈ యాభై గజాల డైమెన్షన్ వచ్చేసి పద్దెనిమిది ఇరవై ఐదు. బేసిక్గా ఇలాంటి డైమెన్షన్తో యాభై గజాలు అరవై గజాలు దొరకాలంటే ఎక్కడ దొరకవండి, చాలా తక్కువ. ఎందుకంటే ఇది ఒక మంచి ప్లాట్లో నుంచి కట్ చేసిన ప్లాట్ అండి. ఇది వీధి పోటు ఉండడం కానీ ఏం లేదండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సో మనకు ఈస్ట్ ప్రాపర్టీకి వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ ఉన్నదానికి ఫార్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది.
ఈస్ట్ సైడ్ మనకు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. వెస్ట్ సైడు ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు ఉంటుంది. మనకు ఈ అరవై గజాల డైమెన్షన్ వచ్చేసి మనకు రోడ్డు సైడ్ వచ్చేసి పద్దెనిమిది ఉంటుంది, లోపలికి వచ్చేసి ముప్పై ఉంటుంది. ఈ డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. పద్దెనిమిది ముప్పై, పద్దెనిమిది ఇరవై ఐదు, యాభై గజాలు, అరవై గజాలు. ఇదండి రేట్లు. ఒకటి ముప్పై ఐదు లక్షలు, ఒకటి ముప్పై రెండు లక్షలు. రేట్లు ఇంకా తగ్గుతాయి. లోన్ కూడా తీసుకోవచ్చు, కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చు అండి. సో మనకు ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడ ఉంటుందండి. మనకు అన్నోజిగూడలో ఉంటుందండి. దీనికి దగ్గరలో మనకు Warangal highway seven hundred meter డిస్టెన్స్లో హైవే ఉంటుంది. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఇదే సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్డు ఉంటుంది. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే టూ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది. అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. మనకు రేటు కూడా చాలా బెస్ట్ ప్రైస్ వస్తుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను డిస్ప్లే మీద మొబైల్ నెంబర్ ఇస్తున్నా అండి, ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. Nine zero five nine four three nine five three eight, nine zero five nine four three nine five three eight ఈ నెంబర్కు కాల్ చేయండి.